annamayaya జిల్లా rajampet లో tdpకి భారీ షాక్ తగిలింది. ysrcp కేంద్ర కార్యాలయంలో ysrcp అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి సమక్షంలో tdp సీనియర్ నేత సుగవాసి బాలసుబ్రమణ్యం ysrcpలో చేరారు. tdp సీనియర్ నేత, మాజీ ఎంపీ సుగవాసి పాలకొండ్రయుడు కుమారుడు సుబ్రహ్మణ్యం. 4 దశాబ్దాలుగా tdpలో కొనసాగిన సుగవాసి కుటుంబం tdpలో జరుగుతున్న అవమానాలు తట్టుకోలేక ఆ పార్టీని వీడి వైఎస్ jagan వెంట నడవాలని నిర్ణయించుకున్నారు. సుగవాసి పాలకొండ్రయుడు రాజకీయ వారసుడిగా సుబ్రహ్మణ్యం 1995 నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు. ఆయన రాయచోటి జడ్పీటీసీ సభ్యుడిగా విజయం సాధించారు. 2000లో ఉమ్మడి కడప జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశారు. 2001లో మరోసారి రాయచోటి జడ్పీటీసీగా గెలిచారు. 2012లో జరిగిన రాయచోటి ఉప ఎన్నికల్లో tdp తరఫున బరిలోకి దిగిన ఆయన ఓడిపోయారు. 2024లో rajampet ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే అయిన సుగవాసి పాలకొండ్రయుడు పెద్ద కుమారుడే సుబ్రహ్మణ్యం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి, MLA Peddireddy Ramachandra Reddy, MP Peddireddy Mithun Reddy, MLA Akepati Amarnath Reddy, మాజీ ఎమ్మెల్యే గండికోట శ్రీకాంత్ రెడ్డి, మాజీ మంత్రి ఎస్బీ అంజద్ బాషా, మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి, ysrcp ప్రధాన కార్యదర్శి SVS Satish Kumar Reddy, Kadapa mayor Suresh Babu, Ramesh Kumar Reddy, SN Srinath Reddy పాల్గొన్నారు.